హాయ్ అండి, welcome to Sujani fashions. మాది వచ్చేసి విజయవాడ ఆ, విజయవాడ లోనా సెంటర్, అజిత్ సింగ్ నగర్ అండి. ఈరోజు మీ ముందుకైతే డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చానండి. అన్నీ ఆ, చాలా బాగుంటాయి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్, డిజైనర్ పీసెస్ అండి. ఇప్పుడు వస్తున్నాయి కదా ఫెస్టివల్స్కి, ఆ, వినాయక చవితికి, దసరాకి చాలా యూస్ఫుల్ అవుతాయి. మా దగ్గర సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉందండి. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు కూడా ప్రొవైడ్ చేస్తాం. ఎవరైనా నియర్గా ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఈ శారీ వచ్చేసి మాష్ మిలన్ క్వాలిటీ వస్తుందండి. సెల్ఫ్ చెక్అవుట్ వచ్చి పటోలా డిజైన్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ అండ్ రెడ్ కలర్. చాలా బాగుంటుంది శారీ అయితే. లైట్ వెయిట్. మనకి శారీ మొత్తానికి కూడా ఇలా జెరీ వీవింగ్ ఇచ్చి ప్రింట్ కూడా ఇచ్చారు. కాంట్రాస్ట్ బల్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. నేను ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చారు. మంచిగా ఎలిఫెంట్ డిజైన్, జెరీ వీవింగ్ రెండు వచ్చాయి. బ్లౌజ్కి వచ్చేసి ఓన్లీ జెరీ వీవింగ్ ఇచ్చారు. సెల్ఫ్ చెకట్ శారీ మొత్తానికి ఇలా సెల్ఫ్ చెకట్ వస్తుంది. పటోలా డిజైన్ స్టైల్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే. వీటిలో మనకి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. Yellow and green colour, black and red, red and green colour, violet and yellow shade. ఈ ఇవన్నీ కూడా నైన్ నైన్ హండ్రెడ్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే WhatsApp screen WhatsApp screen shot పెట్టండి, కొరియర్ చేస్తాం. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి. శారీ మొత్తం ఇలాగా జెరీ వీవింగ్ ఇస్తారు. ఇలా మొత్తం శారీ మొత్తం ఇలా జెరీ వీవింగ్ వచ్చి పైన కింద జెరీ వీవింగ్స్లా వచ్చి మధ్యలో గ్యాప్ వస్తుంది. కాంట్రాస్ట్ బల్ బ్లౌజ్ వస్తుంది. అలాగే కాంట్రాస్ట్ టాజల్స్ ఇస్తారు. చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఈ శారీ. శారీ మొత్తం మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. దీంట్లో అయితే మంచి షేడ్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మంచి వైలెట్ షేడ్, బెనారసి బ్లౌజ్ ఇస్తారండి. ఇలాగా బ్లౌజ్కి కూడా ఇలా జెరీ వీవింగ్ కింద వస్తుంది. వీటిలో మంచి షేడ్స్ ఉన్నాయి. బ్లాక్ అండ్ రెడ్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మొత్తం అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ నేను మీకు ఒక ఫోటో చూపిస్తా, సేమ్ ఆ ఫోటోలో లాగా వస్తుంది. బ్లౌజు శారీ కూడా సేమ్ అలాగే వస్తుంది.
ఈ శారీ వచ్చేసి మైసూర్ సిల్క్ అండి. శారీ మొత్తం ఇలా జరీ వీవింగ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. శారీలో ప్రింట్ కూడా వస్తుంది, చిన్న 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 ఫ్లవర్స్ లా ప్రింట్ ఇస్తారు. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ హ్యాండ్స్కి ఇస్తారు. సెల్ఫ్ వీవింగ్ అండి మొత్తం కూడా. బార్డర్లో కొంచెం లైట్గా క్రషింగ్ అంటూ ఉంటుంది. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా క్రషింగ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, ప్రింట్ అండ్ జరీ వీవింగ్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి కాంట్రాస్ట్ ఇస్తారు. బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, జరీ వీవింగ్ చిన్న చిన్న డాట్స్ వచ్చింది శారీతో పాటే. క్రషింగ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తారు. వీటిలో మనకి మంచి కలర్స్ ఉన్నాయండి, different shades. Sky blue and blue colour, green colour, orange shade, orange and pink, red and gold colour, red and green colour. Six colour set అండి ఇది. చాలా బాగుంటుంది ఇది అయితే. కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుంది, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద కత్రానా లేస్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగా ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తానికి కూడా కత్రానా లేస్ అండి. ఇదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్నట్టే ఉంటుంది. శారీ ఇలా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళుకి ఇలాగా వస్తుందండి కత్రానా లేస్. శారీ మొత్తం మీకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టే ప్లెయిన్ వస్తుంది, కానీ మంచి షైనింగ్ అండి. వీటిలో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్కి కూడా ఇలాగా లేస్ ఇస్తారు, సేమ్ ఇలా లేస్ ఇస్తారు బ్లౌజ్కి కూడా. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను. ఆనియన్ షేడ్, మంచి ఆనియన్ షేడ్, షైనింగ్ ఉందండి, చాలా బాగుంది. గ్రీన్, పిస్తా గ్రీన్, బ్లూ కలర్, మంచి ఇంగ్లీష్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నియర్గా ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఈ శారీస్ వచ్చేసి మిక్స్డ్లో వచ్చాయండి. డిఫ్ ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్, డిఫ డిజైనర్ పీసెస్ అండి. నేను మీకు ఇలా వేసి చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి. కాస్ట్ వచ్చేసి అన్నీ ఒకటి కాదు కాబట్టి చెప్పలేము. స్క్రీన్ షాట్ పెడితే మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పెడితే నేను కాస్ట్ చెప్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్.
ఒక్కొక్కటి రిచ్ పళ్ళు వస్తుంది, డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి. శారీ అయితే లైట్ వెయిట్ వస్తుంది. ఈ శారీస్ వచ్చేసి డోలా శారీస్ అండి. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, మిక్స్డ్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా కలర్ కాంబినేషను లైట్ వెయిట్ వస్తుంది, డిజైన్ కూడా మారుతుంది. Blue and pink, grey and red colour. Cost వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇవన్నీ డోలా శారీస్ అండి. కొన్ని వాటికి చెక్స్ కూడా వస్తాయి. శారీ విత్ బ్లౌజ్. ఇది కోటా సిల్క్ అండి. Biscuit colour and pink, yellow shade. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ వాట్సాప్ చేయండి. ఈ శారీ వచ్చేసి సెల్ఫ్ జకార్డ్ వస్తుందండి. సెల్ఫ్ జకార్డ్ జరీ వీవింగ్, మొత్తం శారీ మొత్తం కూడా ఇలా జరీ వీవింగ్ వస్తుంది, జరీ బోర్డర్ వస్తుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్. మీకు ఒక శారీ ఇప్పుడు చూపిస్తున్నాను. Light weight zari weaving print వస్తుంది, వాషబుల్. ఈ శారీ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, పార్టీ వేర్గా కూడా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కట్టుకుంటే చాలా బాగు బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా జరీ వస్తుంది, అట్లాగే చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ కూడా ఇస్తారు. వాషబుల్. దీని ప్రైస్ వచ్చేసి eleven hundred, extra shipping charges ఉంటుంది. వీటిలో త్రీ కలర్స్ ఉంటాయి. ఈ శారీ వచ్చేసి మస్లిన్ సిల్క్ అండి. శారీ చూడండి, మొత్తం కూడా డిజైనర్ లాగా ఉంటుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తానికి కూడా ఇలాగ డిజైన్ వస్తుంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది. పళ్ళు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో ఉన్న నెంబర్కి వీడియో కాల్ కూడా చేయొచ్చు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చిన్న చిన్న డిజైన్ ఇచ్చారు, ట్రయాంగిల్స్ లా ఇచ్చారు. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ ఇస్తారు, జరీ వీవింగ్ ఇస్తారు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తానికి కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, gap border and zari weaving border వస్తుంది. వచ్చేసి చాలా బాగుందండి శారీ అయితే లైట్ వెయిట్ వస్తుంది. వీటిలో ఫోర్ ఫోర్ కలర్ సెట్ ఇది. సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ శారీ వచ్చేసి జార్జెట్ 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 మీద మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. ప్రింట్ శారీతో పాటు ఇలా ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. వీటిలో మనకి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ వస్తుందండి. కట్టుకోవడం చాలా అందం, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది, వాషబుల్ అండి. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ ఇవి, different colours, sorry, colour combinations అయితే చాలా బాగున్నాయి. Black and red colour, green and red, ఇది వచ్చేసి మెరూన్ షేడ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. నియర్గా ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ పర్ల్స్ డిజైన్, మొత్తం బార్డర్ లాగా కట్ వర్క్ వస్తుంది. శారీ లోపల మాత్రం బటర్ఫ్లై డిజైన్ ఉంటుందండి. మొత్తం శారీ మొత్తానికి బటర్ఫ్లై డిజైన్, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో మన దగ్గర డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసి నేను ఒకసారి ఓపెన్ చేశానండి, చూడండి. మొత్తం పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలాగా బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ ఇస్తారు. ఈ బ్లౌజ్ కూడా మనకి పర్ల్స్ డిజైన్ వచ్చి కట్ వర్క్ బార్డర్ ఇస్తారు హ్యాండ్స్కి. చాలా బాగుందండి, లైట్ వెయిట్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి దీనికి నైన్ ఫిఫ్టీ. మన దగ్గర దీనికి దీనికి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. Green colour, contrast blouse, maroon, milky white, yellow and violet shade. ఇది contrast violet and yellow shade. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఈ శారీ వచ్చేసి సాముద్రిక పట్టు అండి. ఈ శారీకి జెరీ వీవింగ్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా లైట్ వెయిట్ షైనింగ్ ఉంటుంది. డబుల్ షేడ్ అండి. ఇది చూడండి, పింక్ అండ్ గోల్డ్ షేడ్ లాగా కనిపిస్తుందిగా. బార్డర్ వచ్చేసి వైలెట్ షేడ్. ఇదిగోండి, నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ట్యాజిల్స్ వస్తాయి, డిఫరె కాంట్రాస్ట్ ట్యాజిల్స్ వస్తాయండి. శారీ మొత్తం చాలా షైనింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్, ఎక్కడికైనా మ్యారేజెస్కి వాటికి కట్టుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చి ఇలాగా ఆరెంజ్ షేడ్ ఇచ్చారు. ఇలా మ్యా మ్యాంగో డిజైన్, మ్యాంగో జరీ డిజైన్ వస్తుంది మొత్తం శారీ మొత్తం కూడా. బార్డర్ వచ్చేసి ఇలా వీవింగ్ వస్తుంది, జరీ వీవింగ్ వస్తుంది. వీటిల్లో కలర్స్ అయితే డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి మన దగ్గర ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ శారీ వచ్చి ఫ్యాన్సీ శారీ అండి. ఈ శారీ మొత్తానికి ఎలక్ట్రిక్ వీవింగ్ వస్తుంది. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఎలక్ట్రిక్ వీవింగ్ వచ్చి ధర్మవరం పట్టు బార్డర్ వస్తుంది. చూడండి, పట్టు మొత్తం వివింగ్ జరీ వీవింగ్ లా వస్తుంది శారీ మొత్తం కూడా. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మంచి పికాక్ షేడ్ అండి. శారీ మొత్తం ఇలాగా డిజైన్ వచ్చి ఎలక్ట్రిక్ వీవింగ్ లాగా జరీ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తానికి కూడా ధర్మవరం పట్టు బార్డర్ వస్తుంది. చాలా మంచి షేడ్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్. ఇది మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. వాషబుల్ అండి. చక్కగా మంచిగా ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, బాగా యూస్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం జరీ వీవింగ్ ఇస్తారు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ జరీ ధర్మవరం పట్టు బార్డర్ ఇస్తారు. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. వీటిలో మనకి మంచి షేడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. బ్లాక్, మెరూన్ షేడ్, ఇది వచ్చేసి లెవెండర్, రెడ్, బ్లూ. ఇది మొత్తం ఎయిట్ పీస్ సెట్ అండి. గ్రీన్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ కూడా.
ప్రైస్ వచ్చేసి eight hundred, shipping charges extra అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎవరైనా నియర్గా ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద కత్రానా లేస్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ అయితే. శారీ మొత్తం ఇలాగా ప్లెయిన్ వస్తుంది. మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వచ్చి కత్రానా లేస్ ఇస్తారు. శారీ వచ్చేసి లైట్ వెయిట్ వస్తుందండి. పళ్ళుకి వచ్చేసి ఇలా కత్రానా లేస్, శారీ మొత్తం ఈ లేస్ అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే హైలైట్ అండి. డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. అసలు మేము మన వర్క్ చేసి చేయించుకోవాలంటే బయట చాలా కాస్ట్ అవుతుంది. చూడండి, వర్క్ బ్లౌజ్ వచ్చేసి వర్క్ ఇస్తారు. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇస్తారు. చాలా బాగుందండి. ఇది కూడా వాషబుల్ అండి. వీటిలో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అండి. ఈ శారీ వచ్చేసి క్రషింగ్ శారీ అండి. శారీ మొత్తం క్రషింగ్ ఉంటుంది. ఇది జరీ బార్డర్ ఇస్తారు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బార్డర్ కూడా. మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగా మ్యాంగో డిజైన్ వస్తుంది, కలంకారీ ఇలాగా వస్తుంది. చాలా బాగుందండి శారీ కూడా. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ ఇస్తారు. బ్లౌజ్ కూడా క్రషింగ్ ఉంటుందండి. పళ్ళు పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్ వాషబుల్ అండి. వీటిలో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, షేడ్స్ చూపిస్తున్నాను. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ కాల్ చేయండి. వీడియో కాల్ వీడియో కాల్ ఎలా చేస్తాము. డైరెక్ట్గా ఉంటే విజిట్ చేసి తీసుకోవచ్చు. ఆన్లైన్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. చాలా లైట్ వెయిట్ క్వాలిటీ అయితే చూడక్కర్లేదండి, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. లైట్ వెయిట్ వాషబుల్ ఇది. ఈ శారీ వచ్చి space silk and space silk మీద మనకి డిజైనర్ శారీ లాగా ఇచ్చారండి. శారీ ఒకటి మీకు ఓపెన్ చేస్తాను. ఇది చాలా లైట్ వెయిట్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చి ఇలా డార్క్ షేడ్ వస్తుంది. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చి పళ్ళు, పళ్ళుకి ఇలా జరీ వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా జరీ జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి జరీవి బుటీస్ కింద వస్తాయి. చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. దీంట్లో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి.
చాలా లైట్ షేడ్స్, దాని మీద డార్క్ బ్లౌజ్ వచ్చింది, కాంట్రాస్ట్గా ఇచ్చారు. డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఎయిట్ పీస్ సెట్ ఇది వచ్చేసి. కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. డైరెక్ట్గా ఉన్న వాళ్ళు విజిట్ చేసి తీసుకోవచ్చు. మీకు క్యాటలాగ్ కూడా నేను చూపిస్తున్నాను. కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్. సార్ క్యాటలాగ్ చూడండి, మీకు అర్థమవుతుంది అంటే ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది.